హాయ్ అండి, ఈరోజు మినప పునుగులు చేస్తున్నాను. ఒక్క అరగంట మినపప్పు నానబెట్టేసి ఇలాగ పిండి రెడీ చేసేసుకున్నాను. మిక్సీ పట్టేసాను అనమాట. ఒక చిన్న కప్పు మినపప్పు తీసుకున్నాను, అంటే మినప గుళ్ళు అనమాట. తీసుకొని మిక్సీ పట్టేసా. ఒక అరగంట నానబెట్టి మిక్సీ పట్టేసి అందులో ఒక స్పూను జీలకర్ర వేసాను. అలాగే కరివేపాకు కూడా కట్ చేసి వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేస్తున్నాను. మూడు స్పూన్లంతా బియ్యపిండి కూడా యాడ్ చేసా. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని కలుపుకోవటమే. ఇంకా సోడా ఉప్పు అలాంటివి వేయాల్సిన అయితే ఏమీ లేదు, సోడా ఉప్పుతో అస్సలు అవసరం లేదనమాట. చక్కగా ఈ పిండి కలిపేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవడమే. బాగా కలిపి పెట్టుకోవాలి, మంచిగా కలవాలన్నమాట. మనం బియ్యం పిండి యాడ్ చేసాం కదా, పొడి పిండి, ఆ పిండి అంతా చక్కగా కలవాలి, బాగుంటుంది. ఇలాగ మంచిగా కలిపేసుకొని పిండి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రెండు నిమిషాల్లో చక్కగా పిండి రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత నేను కొంచెం పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు వేసేసా, చిన్న కప్పు పల్లీలు వేసాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా పల్లీ చట్నీ రెడీ చేసేస్తున్నాను. పునుగుల్లో చట్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి రెడీ చేద్దామని చేస్తున్నాను. ఒక చిన్న కప్పు, మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి పుట్నాలు కూడా తీసుకొని యాడ్ చేసేసా. ఇవన్నీ కొంచెం అలాగా ఫ్రై చేసేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మిక్సీలో నలుగుతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఇవన్నీ చల్లార పెట్టేసుకోవాలి, పక్కకు పెట్టి చల్లార పెట్టాలన్నమాట ఫ్రై అయిన తర్వాత. ఆ తర్వాత అదే బాండీలో కొంచెం పోపు రెడీ చేస్తున్నాను అనమాట చట్నీలో వేయడానికి. ఆవాలు, కరివేపాకు, రెండు ఎండుమిరకాయలు వేసేసి కొంచెం పోపు అనేది రెడీ చేసేసా. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ పెట్టేస్తున్నాను, పునుగులు రెడీ చేసుకోవడానికి ఆయిల్ పెట్టేస్తున్నా. ఇంకా ఇంకేం లేదు, పిండి అలా తీసుకొని యాడ్ చేయటమే. ఇంకా ఆయిల్లో ఇంకా ఏ ఉప్పులు ఏమీ కలపాల్సిన అవసరం లేదనమాట. అందుకే ఇవి తొందరగా రెడీ అయిపోతాయి పునుగులు. అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. టిఫిన్ సెంటర్లో అయినా సరే ఇలాగా పిండి అయిపోయింది అనుకోండి, అలా మినపప్పు నానబెట్టేసుకొని మనం పునుగులు అనేవి రెడీ చేసుకోవచ్చు. తొందరగా రెడీ అవుతాయి అన్నమాట. ఎక్కువ సమయం ఏమీ పట్టదు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పునుగులన్నీ ఇలాగా యాడ్ చేసేస్తున్నాను ఆయిల్లో. ఇలా రౌండ్గా వేసేసుకోవడమే. ఇంకా ఎక్కువ ఆయిల్ పోసుకుంటే చక్కగా వస్తాయండి, ఇంకా ఎక్కువ రౌండ్గా. మరి ఆయిల్ తక్కువ ఉన్నా కూడా రౌండ్గా రావన్నమాట. ఇంకా మనకి ఇంట్లో చిన్న స్టవ్లు కదండి, ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేయలేదు నేను, తక్కువ ఆయిల్ తోటే చేస్తున్నాను. ఒకసారి ఇలా తీసి పక్కన పెట్టేసి ఇంకొకసారి కూడా పునుగులు రెడీ చేస్తున్నాను. ఇలాగ పిండి తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. సింపుల్గా చేసేసుకోవచ్చండి, తొందర తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట ఈ పునుగులు. ఏదైనా పిల్లల ఆకలిగా ఉందన్నప్పుడు కానీ అలాగా తొందరగా చేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి, ఎందుకంటే మనం ఎక్కువసేపు నానబెట్టలేదు కాబట్టి చుక్క ఆయిల్ కూడా పీల్చదండి. ఇప్పుడు మీరు బాండీలో ఎంత ఆయిల్ వేశారో సేమ్ అంతే ఆయిల్ మీరు కొలుచుకొని చూసుకోండి, అలాగే ఉంటుంది. కొంచెం కూడా అస్సలు ఆయిల్ అనేది పట్టదనమాట పునుగులకి, చుక్క ఆయిల్ కూడా పట్టదు. ఎందుకంటే సోడా ఉప్పు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు మనము. కొంతమంది అయితే ఈనోలు అవన్నీ యాడ్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు నాకు. ఇలాగ రెండు కలుపుకుని వేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఎందుకంటే లోపల కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువ కలర్ వచ్చేవండి ఇవి, నల్లగా అలా రావన్నమాట. కరెక్ట్గా అసలు గోల్డ్ కలర్లోనే వస్తాయండి పునుగులు అయితే. ఎంత అందంగా ఉంటాయో, చాలా బాగుంటాయి. తిన్నా కూడా అంతే టేస్ట్గా ఉంటాయి అన్నమాట, కమ్మగా ఉంటాయి. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి ఇందులో. చూశారు కదా, ఉల్లిపాయలు వేయలేదు నేను, ఓన్లీ కరివేపాకు, జీలకర్ర, ఉప్పు మాత్రమే వేసానండి. ఎంత బాగున్నాయోనండి పునుగులు అయితే, చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. చూశారు కదా, ఇంకా ఎక్కువ కలర్ ఏమీ రావన్నమాట. మరి నల్లగా అలాగా బాగా ఎర్రగా రావు, ఇలా గోల్డ్ కలర్లోనే వస్తాయి ఇవి. చక్కగా ఎంత అందంగా ఉంటాయో, చాలా బాగుంటాయి అసలు.
ఇలా రెడీ అయిపోయాయి. చూశారు కదా, అన్నీ చక్కగా రెడీ అయిపోయాయి. ఇంకా నేను ప్లేట్లోకి తీసేస్తున్నాను అనమాట. కమ్మగా ఈ పల్లీ చట్నీతోటి ఎంత బాగున్నాయోనండి, చుక్క ఆయిల్ కూడా లేదనమాట. కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే ఉల్లి చట్నీ చేసుకోవచ్చు, ఉల్లి చట్నీ కూడా ఇందులోకి చాలా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇంకా కొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుంది కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు అనిపిస్తే కనుక మీకు ఎవరైనా చుట్టాలు అలా ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు.
Me, where you, I will be.